బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా ఉపయోగపడే బ్రేక్ఫాస్ట్ ఇది. అన్ని పోషకాలు ఉంటాయి. ఒక్కటి తినగానే కడుపు నిండిపోతుంది కాబట్టి తప్పకుండా యూజ్ అవుతుంది. ఒక గ్లాసు సుజీ రవ్వ, ఒక గ్లాసు మరమరాలు తడుపుకోండి. తడుపుకొని జార్లో వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు ఓట్స్ వేసుకుందాము. ఒక హాఫ్ కప్పు రాగి స్ప్రౌట్స్ పౌడరు, రాగి మొలకల పౌడరు, అట్లాగే ఒక ఉల్లిగడ్డ, 5-6 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, ఒక చిన్నది బీట్రూటు, జీలకర్ర, దొడ్డుప్పు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మనము మిక్సీ పట్టేసుకొని చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. దీన్ని మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనము దీన్ని ఊతప్పంలాగా వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉన్నది. ప్లస్ న్యూట్రిషన్స్ కూడా, పోషకాలు కూడా ఫుల్గా ఉంటాయి. మీరు హెల్దీగా వెయిట్ తగ్గొచ్చు. ఆయిల్ ఎక్కువైంది తీసిన కొంచెం. ఇప్పుడు మనము ఊతప్పంలాగా కొంచెం మందం వేసుకుందాము. చూడండి బీట్రూట్ కలర్ ఎలా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మరి ఒక్కటి తినగానే కడుపు నిండిపోతుంది, అన్ని పోషకాలు ఉంటాయి కాబట్టి వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీని కూడా తప్పకుండా మీరు ప్రిపేర్ చేసుకొని తినండి, వెయిట్ తప్పకుండా తగ్గిపోతారు మరి. ఓకే.